Manchu Manoj అండి మోహన్ బాబు గారి రెండో కొడుకు. తను కూడా మంచి నటుడు. కానీ సరైన మంచి హిట్స్ పడక అలా ఉన్నాడు. కానీ మంచి హిట్స్ వస్తే తను మంచి నటుడు అండి. తను మంచు మనోజ్ వాళ్ళ అక్క లక్ష్మి మంచు లక్ష్మి కూడా నటినే. వాళ్ళ అన్నయ్య మంచు విష్ణు కూడా నటుడే. మంచు విష్ణు గారికి వచ్చేసేసి ముగ్గురు అమ్మాయిలు, ఒక బాబు. లక్ష్మీ ప్రసన్నకు వచ్చి ఒక పాప. మంచుగా మనోజ్కి వచ్చి ఇప్పుడు ఒక పాప. తను ఫస్ట్ మ్యారేజ్ చేసుకున్నారు ప్రణతి అని. ఇద్దరికి డైవర్స్ అయింది. అలానే తను రెండో పెళ్ళి వచ్చి భూమా మౌనిక అని చేసుకున్నారు. మౌనిక గారికి కూడా మొదటి వివాహం అయింది. మొదటి వివాహం ద్వారా ఒక బాబు. కానీ ఆ బా తనతో కూడా విడాకులైనాయి, తనకు కూడా డైవర్స్. విశేషం ఏమంటే మంచు భూమా మౌనిక తన ఫస్ట్ పెళ్ళికి మంచు మనోజ్ అటెండ్ అయ్యాడు. ఇప్పుడు ఇద్దరు కలిసి రెండో వివాహం చేసుకున్నారు. వీరికి గాని ఒక పాప పుట్టిందండి. ఆ పాప పేరు వచ్చి ఎంఎం పులి అని పెట్టారు. మంచు గారి పులి అని నేమ్ పెట్టారండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఎంతో లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. తన ఫస్ట్ భర్త వల్ల పుట్టిన కొడుకుని కూడా తన కొడుకులాగా, సొంత కొడుకులాగా చూసుకుంటాడు. మంచు మనోజ్ మిగతా యాక్టర్స్ అందరితోనూ సహృదంగా, సంఘీభావంతో అందరితో గౌరవప్రదంగా నటు నడుచుకుంటాడు. చాలా మంచి నటుడు అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Bhuma Mounika కూడా తను రాజకీయాల్లో ఉన్న అమ్మాయి అండి. వాళ్ళ పేరెంట్స్ కూడా రాజకీయాల్లో మంచి పొజిషన్లో ఉన్నవాళ్ళు. వాళ్ళిద్దరూ వాళ్ళ నాన్నగారు చనిపోయారు. తర్వాత వాళ్ళ అమ్మగారు కూడా యాక్సిడెంట్లో చనిపోయారు. వీళ్ళ అక్కను, తమ్ముడు, తను ముగ్గురు కలిసి రాజకీయాల్లోనే ఉన్నారు. తను మంచి రాజకీయవేత్త. ప్రస్తుతం పాపతో ఎంజాయ్ చేస్తున్నారు ఇద్దరు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. వీళ్ళిద్దరి లైఫ్ బాగుండాలని కోరుకుందాము.